మా వజ్రనాథ్ అన్నగారు ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాగైతే మా మాగంటి గోపినాథ్ అన్న ఎవ్వరు వచ్చినా, ఏ కార్యక్రమానికి వచ్చినా ఎవ్వరికి కూడా వితౌట్ భోజనం పంపించేవారు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి మొత్తం కార్యకర్తలు అందరికీ కూడా కడుపు నిండా తినిపించి పంపించేవాళ్ళు. సేమ్ అదే విధిగా ఈరోజు మా వజ్రనాథ్ అన్న కూడా అందరి కోసం భోజనాలు ఏర్పాటు చేశారు. కార్యకర్తలు కూడా చాలా పెద్దగా వచ్చారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇలా రావడం అనేది. ఎందుకంటే తిరిగి మా ఎమ్మెల్యే అన్న మాగంటి గోపినాథ్ అన్నని చూసినట్టుగా ఉంది. ఎందుకంటే ఆయన లేని లోటు మామూలుగా లేదు. కానీ ఈరోజు మా వజ్రనాథ్ అన్న చూస్తుంటే తిరిగి మా అన్న వచ్చారు అన్న ఆనందం అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్క డివిజన్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా వజ్రనాథ్ అన్నగారు ఏకంగా దగ్గరకు వచ్చి అమ్మ మీ ఏరియాలో ఏం సమస్యలు ఉన్నాయని కూడా ప్రతి ఒక్కరు రాసుకోవడం జరుగుతుంది. ఈరోజు మేము వజ్రనాథ్ అన్న నమ్ముకొని, అమ్మగారిని నమ్ముకొని ఇంత దూరం వచ్చాము. ఎందుకంటే మాకు తిరిగి ఆ నమ్మకం ఏర్పడుతుంది. ఏంటి అంటే మా వజ్రనాథ్ అన్నగారు ఏ సమస్య ఉన్నా కూడా తిరిగి మా మా అన్న ఎట్లయితే మా ఆంటీ గోపినాథ్ అన్న ఎనీ టైం కాల్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చేవారో, ఈ వజ్రనాథ్ అన్న గారు కూడా అదే రెస్పాన్స్ ఇస్తారు అని చెప్పి ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేపించింది కూడా ప్రహ్లాద్ అన్నగారు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కూడా చాలా పెద్ద ఎత్తున సిద్ధు కూడా సపోర్ట్ చేశారు.
సిద్ధు
ప్రతి ఒక్కళ్ళ కార్యకర్తలకు కూడా గిఫ్ట్ అరేంజ్ చేయించారు. రిటర్న్ గిఫ్ట్స్ అంటే జ్ఞాపకార్థ గిఫ్ట్స్ అవి అలా అరేంజ్ చేశారు. సో మాకు చాలా సంతోషంగా ఉంది. తిరిగి మేము మా అన్న ప్రోగ్రామ్కి వచ్చినట్టుగా మాకు అనిపిస్తుంది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మా వజ్రనాథ్ అన్న అన్నగారికి, ప్రహ్లాద్ అన్నగారికి చాలా thanks చెప్తున్నాం.